నవయుగ కవి చక్రవర్తి శ్రీ గుర్రం జాషువా గారి జయంతి సందర్భముగా వారికి సాదర నివాళి. వాటిక శీర్షికన వారు వార్చిన పద్యములు సత్యహరిశ్చంద్ర నాటకములో కళాకారులందరూ పాడి విశేష జనాదరణను పొంది ఉన్నారు. ఆ పద్యములను ఒకటి రెండు విందాం. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి కానీ ఈ శ్మశాన స్థలిన్ కన్నుల్ మోచిన మందభాగ్యుడు ఒక్కడైనన్ లేచిరాడు. అకట ఎన్నాళ్ళీ చలనంబులేని శయనంబు ఏ తల్లులలాడిరో కన్నీటంబటి క్రాగిపోయినవి నిక్కం బిందు పాషాణముల్. ఆ ఆ ఆ చోటనేయ సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరగిపోయే. ఇచ్చోటనే భూములేలు రాజల్యుని అధికారముద్రికలంతరించే. ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే. ఇచ్చోటనే ఎట్టి పేరెన్నికల్ కనుగొన్న చిత్రలేఖకుని కుంచెయ నశించే. ఇది ఇది పిశాచులతో నిటలేక్షనుండు గజ్జ కదలించి ఆడు రంగస్థలంబు. ఇది మరణదూత, ఇది మరణదూత తీక్ష్ణమౌ దృష్టులొలయా అవని పాలించు భస్మ సింహాసనంబు. ఆ ఆ ఆ.